బంగ్లాదేశ్తో జరిగిన రెండు టెస్టుల సిరీస్ను భారత్ రెండు సున్నాతో కైవసం చేసుకున్న విషయం తెలిసిందే. అయితే వర్షం ఆటంకం కలిగించినా చరిత్రలో నిలిచిపోయేలా గొప్పగా పోరాడి రెండో టెస్టును గెలిచి సిరీస్ను క్లీన్స్వీప్ చేసిన టీమిండియా. అయితే ఇక బంగ్లాదేశ్పై టెస్టు సిరీస్ను గెలిచిన తర్వాత టీమిండియా ఇప్పుడు టీ ట్వంటీ సిరీస్పై కన్నేసింది. సీనియర్లు పోరాట స్ఫూర్తితో టీ ట్వంటీ సిరీస్ను కైవసం చేసుకోవాలని సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్సీలో యువ క్రికెటర్లు పట్టుదలతో ఉన్నారు. మూడు టీ ట్వంటీ సిరీస్లో భాగంగా గ్వాలియర్ వేదికగా ఆదివారం తొలి టీ ట్వంటీ మ్యాచ్ జరగనున్నది. అయితే టీ ట్వంటీ సిరీస్లోనూ భారతే ఫేవరెట్గా కనిపిస్తుంది. టీమిండియాపై బంగ్లాదేశ్ పైచేయి సాధించడం అంత ఈజీ కాదు. జట్టులో యువకులు, అనుభవజ్ఞులతో భారత్ బలోపేతంగా కనిపిస్తుంది. అయితే తొలి టీ ట్వంటీ మ్యాచ్లో జట్టుపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. అయితే తొలిసారి టీమిండియాకు ఎంపికైన తెలుగు కుర్రాడు అయిన యువ ఆల్రౌండర్ నితీష్ కుమార్ రెడ్డి, అలాగే బౌలర్ అయిన మయాంక్ యాదవ్ తుది జట్టులో చోటు దక్కించుకుంటారా లేదా అనేది ఆసక్తి అందరిలో పెరిగింది. అలాగే హర్షిత్ రాణా ఈసారైనా ప్లేయింగ్ ఎలెవన్లో ఉంటాడా లేదా అనే చర్చ మొదలైంది. ఐపీఎల్లో స్టార్లుగా గుర్తింపు పొందిన ఈ కుర్రాళ్లు బ్లూ జెర్సీలో ఎలా మెప్పిస్తారనేది ఉత్కంఠ మొదలైంది. అయితే ఈ ముగ్గురిలో ఒకరికి మాత్రమే తుది జట్టులో అవకాశం దక్కేలా కనిపిస్తుంది.
అయితే.
యశస్వి జైస్వాల్కు, శుభ్మన్ గిల్కు విశ్రాంతి ఇవ్వడంతో ఓపెనర్లుగా అభిషేక్ శర్మ, సంజూ శాంసన్ తొలి టీ ట్వంటీలో బరిలోకి దిగనున్నారు. ఇక వన్డౌన్లో కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్, ఆ తర్వాత రియాన్ పరాగ్, రింకు సింగ్, హార్దిక్ పాండ్యా, శివమ్ దూబే, వాషింగ్టన్ సుందర్ బ్యాటింగ్ ఆర్డర్లో వస్తారు. అయితే పేస్ ఆల్రౌండర్గా హార్దిక్ పాండ్యా, శివమ్ దూబే తుది జట్టులో ఉండడంతో నితీష్కు తొలి టీ ట్వంటీలో ఛాన్స్ దక్కే అవకాశాలు తక్కువగా కనిపిస్తున్నాయి. ఇక అర్షదీప్ సింగ్తో పాటు మయాంక్ యాదవ్ లేదా హర్షిత్ రాణాలలో ఒకరికి తుది జట్టులో అవకాశం దక్కే ఛాన్స్ కనిపిస్తుంది. శ్రీలంక పర్యటనకు కూడా ఎంపికైన హర్షిత్కు జట్టులో చోటు దక్కే అవకాశాలే ఎక్కువ. బ్యాట్తో ఝుళిపించే సామర్థ్యం కూడా ఉండడంతో హర్షిత్ రాణాకు జట్టులో అవకాశం లభించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక రెండు వేల ఇరవై ఒకటి టీ ట్వంటీ వరల్డ్కప్లో భారత్ తరఫున చివరిసారిగా ఆడి తిరిగి భారత జట్టుకు ఎంపికైన వరుణ్ చక్రవర్తి బెంచ్కే పరిమితమయ్యే అవకాశాలు ఉన్నాయి. రవి బిష్ణోయ్, సుందర్ వీరిద్దరూ స్పిన్ బాధ్యతలను మోయనున్నారు. అయితే బంగ్లాదేశ్తో టీ ట్వంటీ సిరీస్కు ఎంపికైన భారత జట్టు చూసుకున్నట్లయితే సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్, అభిషేక్ శర్మ, సంజు శాంసన్, రియాన్ పరాగ్, హార్దిక్ పాండ్యా, రింకు సింగ్, శివమ్ దూబే, వాషింగ్టన్ సుందర్, రవి బిష్ణోయ్, వరుణ్ చక్రవర్తి, జితేష్ శర్మ, అర్షదీప్ సింగ్, హర్షిత్ రాణా, నితీష్ కుమార్ రెడ్డి, మయాంక్ యాదవ్లు ఉన్నారు. అయితే బంగ్లాదేశ్తో తొలి టీ ట్వంటీకి ఎంపికైన భారత జట్టు చూసుకున్నట్లయితే అభిషేక్ శర్మ, సంజు శాంసన్, సూర్యకుమార్ యాదవ్, రియాన్ పరాగ్, హార్దిక్ పాండ్యా, రింకు సింగ్, శివమ్ దూబే, వాషింగ్టన్ సుందర్, రవి బిష్ణోయ్, అర్షదీప్ సింగ్, మయాంక్ యాదవ్లు ఉన్నారు.